ధర్పల్లి మండల కేంద్రంలో పద్మశాలి సంఘం ఫంక్షన్ హాల్లో ధర్పల్లి, సిరికొండ గ్రామాల్లో రామ భక్తులతో సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా దస్తగిరి మాట్లాడుతూ జనవరి ఇరవై రెండు తేదీన అయోధ్యలో రామ మందిరం ప్రతిష్టాపన మహోత్సవం జరుగుతున్న నేపథ్యంలో అయోధ్య నుండి ప్రత్యక్ష ప్రసారం చేయడం జరుగుతుందని, ఈ ప్రసారాన్ని అన్ని గ్రామాల్లోని గుడిలో టీవీ లేదా ఎల్ఈడీలను ఏర్పాటు చేసుకుని ప్రతి ఒక్కరూ తిలకించి స్వామివారి కృపకు పాత్రులు కావాలని ఆయన తెలిపారు. రామ జన్మభూమి తీర్థక్షేత్రం ట్రస్ట్ అయోధ్య ఆధ్వర్యంలో రామునికి అభిషేకం చేసినటువంటి అక్షింతలు ప్రతి హిందూ గృహాలకు చేరాలని ఇట్టి బృహత్తర కార్యక్రమంలో భాగంగా ధర్పల్లి మండల కేంద్రంలో ధర్పల్లి, సిరికొండ హిందువుల సమావేశం నిర్వహించామని, అన్ని గ్రామాల నుండి రామభక్తులు పాల్గొని వారి గ్రామాల్లో ఉన్నటువంటి హిందూ గృహాలకు రాముని యొక్క ఆహ్వానం మరియు రాముని గుడి చిత్రపటం మరియు రాముడి అభిషేకం చేసిన తలంబ్రాలు ప్రతి గృహానికి చేరాలని వారన్నారు. దాని ద్వారా రాముని యొక్క ఆశీస్సులు పొందడంతో పాటు జనవరి ఇరవై రెండు తారీఖు నాడు అయోధ్యలో రాముని యొక్క ప్రతిష్టాపన మహోత్సవం జరుగుతోందని, ఇట్టి కార్యక్రమంలో అన్ని గ్రామాల్లో ప్రత్యక్ష ప్రసారాలు రాముని యొక్క మొదటి హారతి స్వీకరించే విధముగా అక్కడ పాడే పాటలను అందరూ కలిసి పాడే విధముగా తీర్మానం చేయడం జరిగింది. అన్ని గ్రామాల్లో హిందూ బంధువులు పాల్గొని రాముని ఆశీస్సులు పొందాలని వారు కోరారు. కార్యక్రమంలో మండల ప్రముఖ్ చిలుక రాజు, సంతోష్ జైన్, ధర్మ పరిరక్షణ కమిటీ సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
ఎన్నో వందల సంవత్సరాల హిందువుల కళ సాకారమైనటువంటి వేళ అయోధ్యలో రామ మందిర నిర్మాణానికి సన్నాహాలు జరుగుతున్నాయి. ఈ కార్యక్రమంలో భాగంగా అయోధ్య నుండి వచ్చినటువంటి పవిత్రమైన అక్షింతలను ప్రతి ఇంటికి చేరే విధంగా ప్రణాళికలు తయారు చేయడం జరిగింది. దానిలో భాగంగా జనవరి ఒకటవ తేదీ నుండి పదిహేనవ తేదీ వరకు ప్రతి గ్రామంలోని ప్రతి కుటుంబానికి అక్షంతలు చేర్చాలని ఈరోజు రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్ నిర్ణయించింది. దానికి అనుగుణంగా ఈరోజు ధర్పల్లి మండల కేంద్రంలో ఒక సమావేశాన్ని ఏర్పాటు చేసుకొని అన్ని గ్రామాల్లోని ప్రతినిధుల ద్వారా చిత్రపటాలను, అక్షింతల పంపిణీ కార్యక్రమాన్ని పవిత్రంగా నిర్వహించాలని, ఘనంగా ర్యాలీలు చేపట్టాలని నిర్ణయించడం జరిగింది. జై శ్రీరామ్.
ఆయన కిందికా. శ్రీ రామ జన్మభూమి తీర్థక్షేత్ర ట్రస్ట్ అయోధ్య ఆధ్వర్యంలో రాముడికి అభిషేకం చేసినటువంటి అక్షింతలని ప్రతి హిందూ గృహానికి చేర్చాలనేటువంటి బృహత్తర కార్యక్రమంలో భాగంగా ఈరోజు ధర్పల్లి మండల కేంద్రంలో ధర్పల్లి సిరికొండకు సంబంధించిన సమావేశం జరిగింది. ఈ ప్రతి గ్రామం నుంచి రామభక్తులు పాల్గొని వారి వారి గ్రామంలో ఉన్నటువంటి హిందూ గృహాలకు రాముడి యొక్క ఆహ్వానము, రాముడి గుడి చిత్రపటము, రాముడికి అభిషేకం చేసినటువంటి అక్షంతల్ని ఇక్కడి నుంచి తీసుకెళ్లి వాళ్ళ వాళ్ళ గ్రామాల్లో ప్రతి హిందూ గృహానికి దీన్ని చేర్చాలి అని చెప్పేసి సమావేశంలో నిర్ణయించడం జరిగింది. దాని ద్వారా రాముడి యొక్క ఆశీస్సులు పొందడంతో పాటు జనవరి ఇరవై రెండవ తారీఖు నాడు అయోధ్యలో రాముడి యొక్క ప్రతిష్టాపన జరుగుతుంది. ఆ ప్రతిష్టాపన కార్యక్రమాన్ని ప్రతి గ్రామంలో లైవ్ టెలికాస్ట్ చేసి రాముడికి ఇచ్చే మొదటి హారతిని ప్రతి గ్రామంలో ఉన్నటువంటి హిందువు ఆ హారతిని స్వీకరించే విధంగా, రాముడికి ఇచ్చినటువంటి హారతి పాటను ప్రతి హిందువు కలిసి పాడే విధంగా అందరికీ సమాచారం ఇవ్వాలనేటువంటి తీర్మానం జరిగింది. ఈ ధర్పల్లిలో ఉన్నటువంటి అన్ని గ్రామాల్లో ఉన్నటువంటి హిందూ బంధువులు ఈ విషయాన్ని గమనించి ఇంకా ఎవరికైనా మేము ఈ పుణ్యమైనటువంటి కార్యక్రమంలో పాల్గొంటాము అని అనుకున్న వాళ్ళు రాష్ట్రీయ స్వయంసేవక సంఘాన్ని లేదా రామజన్మభూమి తీర్థక్షేత్ర ట్రస్ట్ని సంప్రదిస్తే ఆ గ్రామానికి సంబంధించినటువంటి అక్షింతలు, ఆ కరపత్రాలు, అంటే రాముడి ద్వారా వచ్చినటువంటి ఆహ్వానము, రామ మందిర చిత్రపటాన్ని వాళ్ళకి ఇవ్వడం.